ఈయన యాడిపోయిండో ఏమో, ఇవ్వరు పత్తకు లేడు. మూడు వద్దులు అవుతుంది పోయి. ఇంటికి రావాలే కదా, ఇల్లద్దు ఇరువాటద్దా? ఇంటి పక్క వాళ్ళు వేసుకుండ్రి, ఇంటి ముంగటోళ్ళు వేసుకుండ్రి, ఇంటి వెనకోళ్ళు వేసుకుండ్రి, అందరు నాట్లు వేసుకుంటుర్రు. ఇవ్వరకు రావాలా కదా, ఇంటికి వచ్చింది లేదు, చూసింది లేదు. పిల్లలు ఎట్లా మరి పెళ్ళాం ఎట్లా అన్నది లేదు, ఏం లేదు. నేను కాలు నొప్పి ఇంటికాడ వండ పడితే అందరేమో నాట్లు వేసుకున్న బట్టి మరి నాటు వేసుకుందామా కాదని రావాలా కదా. అచ్చుడే లేదు ఇవ్వరకు ఇంటికి. ఇల్లు ఎట్లున్నదని కూడా లేదు. ఏడ తాగుతుండో మరి ఏడ వంటుండో ఏడుంటుండో. ఇంటికి వచ్చి చూసుడు చేసుడు నాటేద్దాం మరి దున్నిపిత్తా చేత్తా అన్నది లేనే లేదు. ఇవరకు తూకం పోసుకున్నదే లేదు. ఇంకా ఇల్లు అన్నదే అది కత్తలేదు. అయిపోయిందా తిరుగుడు?
అయిపోయింది.
ఎన్నొద్దులకోలే మూడొద్దులకోలే తిరుగుడు ఉంటుందా?
మూడు వందల రూపాయలు.
ఇంటి ముంగట వాళ్ళు ఇంటి వెనకాల అందరు నాట్లు వేసుకుంటారు. సిగ్గుశరం ఉందా ఏమన్నా? ఏమన్నా ఇజ్జత్ ఉందా? పిల్లలద్దు పెళ్ళామద్దు, సంసారం ఎందుకు ఇల్లు ఎందుకు మరి? అట్లనే తిరుక్కుంటూ అట్లనే దాక్కుంటూ అట్లే ఉండద్దా? ఎన్నొద్దుల దాకా ఇష్టం ఉంటే అన్నొద్దుల దాకా పెళ్ళాం చేసుకోకపోతే ఏది ఉండదు. తిరుగుడు ఉండదు, చేసుడు ఉండదు, ఇంటికి వచ్చినాక అడుగుడు ఉండదు, పిల్లలు ఉండరు, తల్లులు ఉండరు.
అప్పుడు అద్దనంగా పని ఆడ చేసిరే, అప్పుడు తెలియక ముందు చేసిరు పని ఆడ అద్దనంగా అద్దంగా అద్దనంగా పని ఆడ చేసిరు.
ఓడి చేసుకోమన్నాడు నిన్ను అసలు.
నా ఎంబడవాడ అయిపోయింది.
ఇప్పుడు పని చేయమంటారు అయిపోతుంది ఊకే.
ఈ ఒరుడి ఈ ఒరుడికే ఇంట్లో ఉండబుద్ధి అవుతలేదు. ఒర్రి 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 సగం నాశనం చేస్తున్నాను. ఏం చేయాలి మరిగా? అటు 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 తిరుగుకుంటా తాక్కుండా తిరుగుతున్నా.
ఏం చేస్తావు మరి? ఎందుకు చేసుకున్నావు పెళ్ళాం నువ్వు?
ఈ అప్పుడు తెలియక ముందు చేసిరు.
ఇప్పుడు ఇడిసబెట్టు మరి.
అప్పుడు బచ్చగాలం
వాళ్ళని చేసుకోమన్నారా? ఇంట్లో కత్తి అడుగుతానని తెలియదా? ఒర్రి ఒర్రి అని మాట్లాడుతున్నావు.
తిన్న తిని పోయిన వాడకుండా ఒరనే పడుతుంది.
ఒరుతారు మరి తిరగబోయినాక.
ఏం కొడతారు?
ఒర్రకపోతే ఏం చేస్తారు?
ఏమైనా ఖరాబ్ పని చేసినా కొడతారా?
ఏమంటివి సపరేట్ మర్రా అని
నేనేం సప్పుడు చేయను. ఏం చేయాలి నేను? మీ ఒర్రుడుకు మీ తిరుగుడికే తిరిగి తిరిగి రావాడిది, తాక్కుండా తిరిగి రావాడిది. మీ ఒర్రుడికే ఇంత తిని తినిపోయిన వాటకని అటు అటు తిరిగి వస్తున్నా, అటు అంటున్నా, అటు అటు తిరిగి వస్తున్నా. ఏం చేయాలి?
అటాటి తిరిగత్తున్నా. ఏమన్నా నిన్ను ఇంట్లో కత్తి ఏమన్నా?
ఏమన్నా ఈ ఒడ్లు పెట్టు ఆ ఒడ్లు పెట్టు అంటే నాతోటి కానీ ఏం పెడతా నేను ఒడ్లు?
నీతో కాదు వాళ్ళతోనే అవుతుంది మరి.
నువ్వే పెట్టుకోవాలి. ఆడోళ్ళు పెట్టుకున్న లేరా లోకం మీద?
నే ఏంది
ఇక్కడ తూర్పు ఆడోళ్ళు ఎట్లా పెడతారు? ఇక్కడ తూర్పు పోయి మనులే లేరా ఆడోళ్ళు పెట్టేటోళ్ళు?
నేనెందుకు ఎట్టుకుంటా? నేనెందుకు ఎట్టుకుంటా?
అనేక ఒడ్లు పెడతారు.
నువ్వు అత్తలేవా అని నేను చేనులో పోతే రెండొద్దులు చేసుకున్నా,
ఒడ్లు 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 చెప్తారు, పెడతారు.
రెండొద్దులు చేసుకున్నా. రెండొద్దులు చేసుకుంటే కాలుకు దెబ్బ తగిలింది. కాలుకు దెబ్బ తగిలితే రెండు వేలు మూడు వేలు అయినాయి. నువ్వు ఇచ్చినావా రూపాయి ఇట్లా?
కాలుకు దెబ్బ తగిలిందంటే పని ఆడవాడు ఉందని కదా, అక్కడ దెబ్బ తగలకపోతే ఏదో తంతి పోయి
తన్న బుద్ధి నువ్వు చేస్తావంటే అన్నా ఇంట్లో గుర్తానన్నా. ఏమై మరి నువ్వు
నాతోటి కాదు నేను చెయ్యగాని
ఓ చేస్తాను మరి చూపి మరి వాళ్ళు.
చేసుకోపో చేసుకోపో
ఓ నేనెందుకు చేసుకుంటా?
చేసుకోపో నాతోటి ఒర్రకు.
నీతో కొత్త వాళ్ళతో చూపి మరి.
నీ ఒర్రుడికేనే ఇంట్లో ఉంటా నేను. ఒర్రుడికే ఈ ఒర్రుడు వాచం కాకనే తిని తినిపోయిన వాటక ఆ బయట మడిగల పని అంటున్నా.
పని వేయమని చెప్తున్నా నీకు, మడల పంట వండమని చెప్తలే నేను, తిరుగుమని చెప్తలే.
ఓలు తిరగమని చెప్తుర్రు, నిన్ను ఓలు తిరగమంటుర్రు. ఊరంతా నాటేసుకుంటుర్రు
ఇంట్లోకైతే సైన్ పడనీయకపోతే ఇంట్లోకైతే సైన్ పడకుండా ఒర్రుడైనా ఇంకేం చేస్తావు మరి? ఇక
కాదు, ఊరంతా నాటేసుకుంటుర్రు. సోయి లేదా?
చేసుకొని నీకు నీకు లేదా సోయి?
నాకేడుంటే సోయి నాకు లేదు.
మంది అంతా నాటేసుకుంటారు సోయి లేదా?
నా కాలు దెబ్బ తగిలిందే ఇంటికాడ అంటున్నా.
పని ఆడ ఒడ్డుందంటే అది అవుతుంది, గట్టిగా అవుతుంది అది.
పనాడు ఎందుకు ఒడ్డు అంటదు? ఒడ్డు నువ్వు ఎట్లా అంటారు? జారి పడ్డా అని చెప్తున్నా,
ఫుట్బాల్ దాన్ని అంటారు.
జారి పడ్డా అని చెప్తున్నా అని చెప్తున్నా.
జారేపాడు ఏమైనా చేసుకో కానీ ఒడ్డైతే పెట్టాలి. కేలు కొట్టి
ఇక్కడ మంది చూస్తున్నా కలకలమ్మా అనిపిస్తుంది.
కేలు కొట్టిస్తా. ఫస్ట్ ఒడ్లు పెట్టు.
నేను ఒడ్లు పెట్టుడు కాదు, నాతో ఏం పెట్టుడు కాదు.
ఒడ్లు పెట్టుడు అయినాక తర్వాత నాటు.
నువ్వేం చేస్తావు?
నేను కొరుకుతా, అటు కొరుకుడు కూర్చుంటా.
అట్లనే ఉంది మరి. ఏమన్నా ఉంటే ఇజ్జతి మానం ఏమన్నా ఉంటే మంచిగా ఉంటుండే. మంది పని చేసుకుంటారని సిగ్గు శరం ఉండాలి. ఏమన్నా తిరుగుడికైతే మంచిగా ఉన్నావు.
ఆ వరో తొర్రా,
అవతల కమ్మ సప్ప తినుకుంటే తిరిగినాక యాడికెళ్ళి ఇంట్లోకి రాబుద్ది అవుతుంది.
ఓ నీ అవరో తొర్రా.
ఏమన్నా ఇజ్జతి మానం ఉంచుకొని తిరగాలి. ఇజ్జతి లేని బతుకు ఎందుకు బతుకుడు?
బతుకుదామని బండ కట్టుకుని బయట పడదామంటే బతుకుడు అవుతుంది.
పడాలి అనన్నా పిడన పోతుంది.
అబా బా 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 ఒరుట్లా మనవాడి ఒర్రుడికే ఆడు బయటకు వెళ్ళిపోతున్నా. అటు ఏమన్నా బండ కట్టుకుని బయట పడితే సామాన్ అత్తలేదు. వెళ్ళిపోతున్నా ఇక దూరం అటు వెళ్ళిపోతున్నా. అలా ఏమైనా చేసుకొని ఏమైనా గంగలవాడు.